Hello all, welcome to my channel. Vinayaka చవితికి మా అపార్ట్మెంట్లో వినాయకుడిని ప్రతిష్ఠ చేశారు. నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఆ సందర్భంలో నిన్న నేను బియ్యం రవ్వతో పులిహోర ప్రసాదంగా చేసి ఇచ్చాను. అది ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా చింతపండుని తీసుకొని చింతపండు ములిగే వరకు నీళ్లు వేసి ఉడికించి చల్లారిన తర్వాత రసం తీసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకోవాలి. ఒక గ్లాసు బియ్యం రవ్వకి రెండు గ్లాసులు నీళ్లు వేయాలి. నేను నాలుగు గ్లాసులు బియ్యం రవ్వ తీసుకున్నాను. సో ఎనిమిది గ్లాసులు నీళ్లు వేశాను. గిన్నె పెద్ద సైజు తీసుకుంటే పొంగిపోకుండా ఉంటుంది. ఈ బియ్యం రవ్వకి రెండు స్పూన్స్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఒక రెండు లేదా మూడు గరిట్లు నూనె వేస్తే ఈ రవ్వ ముద్ద అయిపోకుండా బాగా వస్తుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా నీళ్ళని మరగనివ్వాలి. నీళ్ళు ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులో ఈ కొలిచి పెట్టుకున్న బియ్యం రవ్వ అంతా కూడా వేసుకోవాలి. ఇలా క ముద్ద అవ్వకుండా ఇలా కంటిన్యూస్గా గరిటెతో కలుపుతూ ఇలా కొంచెం కొంచెంగా రవ్వ వేసుకోవాలి. ఎక్కడా కూడా కలపడం మధ్యలో ఆపకూడదు. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకోవాలి. అప్పుడే ముద్దగా అయిపోకుండా వస్తుంది రవ్వ. ఇలా కలుపుతూ ఉంటే ఇలా కొద్దిగా నీళ్లు ఉండే స్టేజ్ వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఆ తడికి రవ్వ అంతా కూడా మెత్తగాను పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది. ఐదు నిమిషాలు ఉంచితే రవ్వ అంతా ఉడికిపోతుంది. ఎక్కడ తడి లేకపోతే రవ్వ అంతా ఉడికిపోయినట్టే. ఇలా గరిటె పెడితే ఇలా పొడిగా ఉంటే రవ్వ ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా రవ్వ అంతా కూడా కలుపుకోవాలి. ఇలా గరిటెతో కలిపేసి ఉంచుకొని పూర్తిగా చల్లారిన తర్వాత చేతితో కలుపుకుంటే ఎక్కడా ఉండలు లేకుండా రవ్వ అంతా పొడి పొడిగా చక్కగా బాగా వస్తుంది. అప్పుడు దీంట్లో పోపు అవి అన్నీ కలుపుకుంటే బాగా కలుస్తాయి అవన్నీ కూడాను. ఇప్పుడు రవ్వ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి కావాల్సినవి పల్లీలు నూనె వేయకుండా ఇలాగ పొడిగా వేయించుకొని పొట్టు తీసి కలిపితే బాగుంటుంది. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలాగ మొత్తం అలా కంటిన్యూగా కలుపుతూ ఉంటే అన్ని గింజలు కూడా సమానంగా వేగుతాయి. అప్పుడు రుచి బాగుంటుంది. ఇలా గింజలు ఇలా తొక్క తీసి వస్తే వేగిపోయినట్టు. అప్పుడు తీసి చల్లారపెట్టి తొక్కలు తీసి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత ఒక చిన్న ఇంగు ముక్కను వేసి వేయించుకుంటే బాగుంటుంది.
ఈ పులిహోరలో ఇంగువ ఇలాగ ముక్కలతో ఉన్న ఇంగువ అయితే ఎక్కువ సువాసన ఉండి బాగుంటుంది. ఇది లేని వాళ్ళు పౌడర్ కూడా వేసుకోవచ్చును. ఈ ఇంగువ అంతా కూడా బాగా వేగిన తర్వాత దీన్ని తీసేసి ప్లేట్లోకి వేసి చల్లారిన తర్వాత పౌడర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పోపు వేసుకోవాలి. శనగపప్పు ఒక కప్పు, మినప్పప్పు ఒక కప్పు, ఆవాలు పావు కప్పు వేసుకొని వేయించుకోవాలి. పోపు సగం వేగిన తర్వాత అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుంటే ఎండుమిరపకాయలు మాడిపోకుండా వస్తాయి. పోపు తక్కువ తినేవాళ్ళు తక్కువ కూడా వేసుకోవచ్చును. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ పోపు అంతా కూడా సమానంగా వేగాలి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని పోపు అంతా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసుకోవాలి ఇందులోను. పచ్చిమిరపకాయలు కడిగి తడి లేకుండా ఇలా తరుక్కుని ఉంచుకోవాలి. కరివేపాకు కూడా ఇలా పొడిగా ఉంచుకోవాలి. లేకపోతే నూనెలో వేయగానే నూనె మీదకు తుళ్ళుతుంది. ఈ పచ్చిమిరపకాయలు పెద్దవి తరిగాను, ఎందుకంటే ప్రసాదం అంటే పిల్లలు కూడా తింటారు కదా, వాళ్ళకి నోట్లోకి రాకుండా ఉండే విధంగా పెద్దవి తరిగాను. సన్నగా కూడా తరుక్కున్నా కూడా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సిద్ధం చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండులో ఏమైనా చెత్తలున్నా కూడా అన్నీ రాకుండా ఉండడానికి గరిటె పెట్టి వేసుకుంటే రసం ఒక్కటే ఆ పోపులోకి వస్తుంది. అప్పుడు తినేటప్పుడు ఎక్కడా కూడా ఆ చింతపండు తగలకుండా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి చింతపండు నూనె పైకి తేలే వరకు కలుపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, ఒక రెండు స్పూన్స్ ఉప్పు వేసుకుని అలా కలుపుతూ ఉంటే నూనె అంతా పైకి తేలుతుంది. అప్పుడు కట్టేయడమే ఇంకా స్టవ్. ఇప్పుడు మొత్తం అంతా వేగిపోయింది. ఇప్పుడు ఒక్క స్పూన్ బెల్లం వేసుకుంటే ఈ చింతపండు టేస్ట్కి పులిహోరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అది. ఇంకా ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, వేగిపోయాను నేను. ఇప్పుడు ఇంగువ పొడి వేసుకోవాలి.
అలాగే ఈ పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఇవన్నీ కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఆ చల్లారి పెట్టుకున్న రవ్వలో ఈ పోపు అంతా కూడా కలిపేసుకోవడమేను. రైస్లో కన్నా రవ్వలో ఈ పోపు అంతా మిక్స్ అవ్వడం కొంచెం టైం పడుతుంది. కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇగో రవ్వ అంతా కూడా ఇలా పొడి పొడిగా అయిపోయింది. ఈ పోపు అంతా వేసి చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం రవ్వ, ఈ పోపు, చింతపండు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి. కొంచెం క్వాంటిటీ అయితే అయిపోతుంది. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది మిక్స్ అవ్వడానికి. ఇది మొత్తం అంతా మిక్స్ అయిపోయింది. ప్రసాదం రెడీ అయిపోయింది. నైవేద్యానికి రెడీ ప్రసాదం. Thank you for watching.